సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
సింగరాయపాలెం, చేవూరిపాలెం, శ్రీహరిపురం గ్రామాలలో జనసేన సమన్వయకర్త BV Rao పాదయాత్ర.
శ్రీహరిపురం, చేవూరుపాలెం, సింగరాయపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు. శ్రీహరిపురం గ్రామ సర్పంచ్ పరసా విశ్వేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు పరసా కృష్ణ గారు, జనసేన నాయకులు వడ్లాని ఆంజనేయులు గారు, అదేవిధంగా మిగిలిన జనసేన నాయకులందరూ, సింగరాయపాలెం గ్రామ తెలుగుదేశం నాయకులు, ముదినేపల్లి మండల గౌరవ అధ్యక్షులు పోకల దేవేంద్ర కృష్ణ గారు, బత్తుల గోపి గారు, ఇలా అందరం సమన్వయపరుచుకుంటూ మిగిలిన నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలతో బొమ్మిశెట్టి వెంకన్న గారు ఈ రోజున జనసేన జనభేరి పాదయాత్రగా ఈ మూడు గ్రామాల్లో మనం పర్యటిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. అదేవిధంగా పవన్ బాబు, చంద్రబాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఉమ్మడి మేనిఫెస్టోని ఇంటింటికి అందజేస్తూ ఆ యొక్క పథకాలని ఇంటింటికి అందిస్తూ వివరిస్తూ ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగా ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అందరికీ మనిషికి 15,000 రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇవ్వడం అనేది ఉమ్మడి మేనిఫెస్టోలో పథకం. కానీ అదేవిధంగా ఆడవారికి ఉచితంగా బస్సు ప్రయాణం అనేది మన భవిష్యత్తు గ్యారంటీ పథకంలో మేనిఫెస్టోలో ఉంది. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లకి నెలకి 1,500 రూపాయలు చొప్పున నెల నెల అందించే పథకం ఒకటి ఉంది. ఇలా అద్భుతమైన పథకాలు నిరుద్యోగులకి ఈ జగన్ ప్రభుత్వంలో అందరూ కూడా చదువుకున్న వారు ఎవరికి యువతకి ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం రాజ్యం వెళ్తుంది. నిరుద్యోగులు అందరూ కూడా ఏటా 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల 20 లక్షల ఉద్యోగాలు గ్యారంటీగా అందించే విధంగా ఈ రోజు కృషి జరుగుతూ ఉంది. మహిళలకి సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఉచితం దీపం పథకం కింద ఇలాగా ఉమ్మడి మేనిఫెస్టోలో భవిష్యత్తు గ్యారంటీలు అనేక మంచి పథకాలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా నీరాజనాలు పడుతూ జనసేన తెలుగుదేశం కూటమిని ఆశీర్వదిస్తూ బ్రహ్మరథం పడుతూ ఈ యొక్క మేనిఫెస్టోని వాళ్ళ గుండెకి హత్తుకొని జగన్ని దింపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రతి ఇంటిలోని వారు కూడా మనల్ని ఆశీర్వదిస్తూ ముందుకు పంపుతూ ఉన్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీలు కూడా జగన్ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అధికార పార్టీ సర్పంచుల్ని, ప్రతిపక్ష పార్టీ సర్పంచులు కూడా అనేక ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళకి బిల్లులు ఇవ్వక అనేక కార్యక్రమాలు ఇంకా వాళ్ళు చేపడదాం అనుకున్న వాటిని కూడా చేపట్టనివ్వకుండా వాలంటీర్ వ్యవస్థలోకి ఈ యొక్క గ్రామ పంచాయతీ వ్యవస్థను తీసుకెళ్లి సర్పంచ్ యొక్క అధికారాలు కేవలం నామమాత్రపు అధికారాలుగా చేసి వాళ్ళు అభివృద్ధి చేయాలని ఎన్నో ఆకాంక్షలతో ప్రజలు ఓట్ల ద్వారా గెలిచిన ప్రజా ప్రతినిధులు కూడా ఏమాత్రం విలువ లేకుండా చేస్తున్న ఈ వైఎస్ జగన్ని దించాలని, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గంలో ఒక కక్షపూరితమైన చర్యలు చేస్తున్న దూలం నాగేశ్వరరావుని ఎవరన్నా మాట్లాడితే ప్రతిపక్ష పార్టీల వాళ్ళని కేసులు పెట్టడం, భయభ్రాంతికి గురి చేయడం, రోడ్డు మీద ఎవరో వచ్చి ప్రతిపక్ష జెండాలు పట్టుకోవడానికి కూడా భయపడే విధంగా క్రియేట్ చేస్తున్న ఈ వైఎస్ ఈ కైకలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావును కూడా కైకలూరు ఎమ్మెల్యేగా దించి జనసేన తెలుగుదేశం ఉమ్మడి కూటమి అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ చెప్తున్నారు. రానున్న రోజుల్లో 2 నెలల్లో ఎన్నికల్లో మీ అందరి బిడ్డగా మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, జనసేన తెలుగుదేశం కూటమిని గెలిపించండి, కైకలూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి.
రాష్ట్రంలో కూడా జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుంది. దానికి మీ గ్రామం నుంచి మీరందరూ కూడా మద్దతు తెలియజేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం కూటమి ఐక్యత. జై.